జాతీయ ఉపాధి హామీ పథకంలో పారదర్శకత పెంచడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం మార్పులు చేపట్టిందని నిజామాబాద్ MP ధర్మపురి అరవింద్ తెలిపారు. జిల్లా కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ గతంలో ఉపాధి హామీ పనులు అస్తవ్యస్తంగా ఉండేవని విమర్శించారు. నిజామాబాద్ నగరం పేరు త్వరలోనే ఇందూరుగా మారుతుందని MP Arvind ధీమా వ్యక్తం చేశారు. మున్సిపల్ ఎన్నికల తర్వాత కొత్త పాలకవర్గం కొలువై పేరు మార్పు తీర్మానాన్ని ప్రభుత్వానికి పంపుతుందని తెలిపారు.
కొత్తగా ఏదైతే జీరామ్జీ స్కీమ్ మనం బిల్ పాస్ చేసుకున్నామో అది పని తగ్గించడం కాదు, పని పెంచడము, నెంబర్ ఆఫ్ డేస్ పెంచడము, గ్రామానికి పనికొచ్చే పని చేయించడము, తద్వారా జరిగిన పని overall long term development of the గ్రామ పంచాయతీకి ఉపయోగపడేటట్టుగా దీన్ని ప్రణాళిక కేంద్ర ప్రభుత్వం తయారు చేసింది. ఇప్పుడు 125 రోజులకు పెంచుతూ గ్యారంటీడ్ వర్క్ ప్రతి గ్రామీణ కుటుంబానికి 125 ఎలిజిబుల్ కుటుంబానికి 125 డేస్ మినిమం వర్క్ మనము వచ్చేటట్టు ఈ స్కీమ్ చేసుకున్నాము, పెంచినాం 25 డేస్.